అందరికీ నమస్కారం. ఈ మాడ్యూల్లో మేము మెడిసినల్ ప్రొడక్ట్ యొక్క ఎఫెక్ట్స్ అనే టాపిక్ పై చర్చిస్తాము. మెడిసినల్ ప్రొడక్ట్స్ ఒక నిర్దిష్ట హెల్త్ కండిషన్కి చికిత్స, నిరోధించడం లేదా నిర్ధారించే ఉద్దేశ్యంతో అభివృద్ధి చేయబడతాయి. కాబట్టి ఎవరికైనా అనారోగ్యం లేదా నిర్దిష్ట హెల్త్ కండిషన్ ఉన్నప్పుడు అతను లేదా ఆమె రిలీఫ్ పొందాలనే ఆశతో మెడిసిన్ను తీసుకుంటారు. దీనర్థం మెడిసిన్ నుండి డిజైర్డ్ ఎఫెక్ట్ అనారోగ్యానికి చికిత్స చేయడానికి చికిత్సా ప్రభావాన్ని పొందడం మరియు మందులు ఒక నిర్దిష్ట పరిస్థితికి చికిత్స చేయడానికి రూపొందించబడినందున అలా చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తాము. Oral route, injection, inhalation, topical application మొదలైన అనేక రకాలుగా మందులు శరీరంలోకి ప్రవేశించగలవు. మెడిసిన్ ఏదైనా మోడ్ ద్వారా శరీరంలోకి ప్రవేశించిన తర్వాత మెడిసిన్ దానికోసం రూపొందించబడిన శరీరం యొక్క టార్గెట్ సైట్లో పనిచేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాము. కానీ ఔషధం ఆదర్శంగా రూపొందించబడిన శరీరం లోపల ఉన్న టార్గెట్ సైట్తో పాటు.